ధన్ ధాన్య కృషి యోజన పథకంలో తెలంగాణ రైతులకు సంబంధించిన శుభవార్త అనమాట. నాలుగు జిల్లాలకు చోటు అయితే కల్పించడం జరిగింది. నారాయణపేట, గద్వాల్, జనగామ, నాగర్ కర్నూలును జిల్లాలను ఎంపిక అయితే చేశారు. దీనివల్ల ఆరేళ్ల పాటు ఏటా తొమ్మిది వందల అరవై కోట్లు అయితే కేటాయిస్తారన్నమాట. దేశంలోని వెనుకబడిన జిల్లాల్లో ఉత్పాదకత, మౌలిక సదుపాయాలు, రైతుల ఆదాయం పెంపుదల లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన పథకంలోని తెలంగాణలో నాలుగు జిల్లాలకు చోటు దక్కింది. దేశవ్యాప్తంగా వంద జిల్లాలను ఎంపిక చేయగా అందులో రాయ తెలంగాణలో నారాయణపేట, గద్వాల, జనగామ, నాగర్ కర్నూలు జిల్లాలను ఈ జాబితాలో చేరుస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది. పంట ఉత్పాదకత తక్కువగా ఉండటము, సంవత్సరంలో ఒకే పంట సాగు, రుణాల అందుబాటు సగటు కంటే తక్కువగా ఉండటం వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని వీటిని ఎంపిక చేశారు. ఈ పథకం కింద నాలుగు జిల్లాలకు ఏటా తొమ్మిది వందల అరవై కోట్లను ఆరేళ్ల పాటు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ నిధులతో ముప్పై ఆరు కేంద్ర పథకాల సమన్వయంతో పాటు రాష్ట్ర పథకాలతో అనుసంధానం చేస్తారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిమ్మల ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు హర్షం వ్యక్తం చేశారు. తాను ఢిల్లీ పర్యటన సందర్భంగా కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కలిసి చేసిన విజ్ఞప్తిపై స్పందించి ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి చెప్పారనమాట. సో ఏదేమైనా తెలంగాణ రైతులకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆరేళ్ల పాటు ప్రత్యేకంగా నిధులు అయితే కేటాయించబోతున్నారు ఈ జిల్లాలకు సంబంధించిన రైతులకు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.